సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పిట్ట కొంచెం కూత ఘనం అనే సామెత వినే ఉంటారు కదా. ప్రస్తుతం ఈ చిన్నారిని చూస్తే అదే సామెత గుర్తుకు వస్తుందండి. సరిగ్గా చెప్పాలంటే అమ్మా నాన్నలను కూడా గుర్తుపట్టని వయసు ఆ చిన్నారిది. తన చిన్ని చిన్ని మాటలు, బుడిబుడి అడుగులతో ఇంట్లో ఆడుకునే ఆ చిన్నారి తన మేధస్సుతో అదరగొడుతుంది. అన్నీ తెలుసుకొని కొన్నిసార్లు పెద్దవాళ్లే తడబడుతుంటారు. కానీ ఈ బుడతది ఏ వస్తువును చూపించినా తడబడకుండా ఇట్టే కనిపెట్టేస్తోంది. కండల వీరులెవరూ బ్రేక్ చేయలేని రికార్డు బ్రేక్ చేసింది ఓ ఐదు నెలల చిన్నారి. చిన్న వయసులోనే ప్రపంచ రికార్డును సృష్టించి హౌరా అనిపించింది.
Jackfruit jackfruit A jackfruit. Mango A mango.
Jagtial జిల్లా ఖతలాపూర్ మండలం సిరికొండకు చెందిన ఐదు నెలల చిన్నారి మారిశెట్టి ఐరా నూట ముప్పై ఐదు ఫ్లాష్ కార్డులను అవలీలగా గుర్తిస్తూ అద్భుత ప్రతిభను చాటుతున్నది. చిన్నారి జ్ఞాపక శక్తిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏకంగా Nobel book of world record సొంతం చేసుకోవడం విశేషం. సిరికొండ గ్రామానికి చెందిన మారిశెట్టి మహేందర్ మౌనిక దంపతులకు ఐదు నెలల కూతురు ఐరా ఉంది. మహేందర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ గా పనిచేస్తున్నాడు. బాలికకు రెండు నెలల వయసు నుంచి తల్లిదండ్రులు వివిధ రకాల వస్తువులు, బొమ్మలు చూపించి వాటిని గుర్తుపట్టేలా అవగాహన కల్పించారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కొన్ని నెలల తర్వాత చిన్నారి ఐరా సుమారు నూట ముప్పై ఐదు రకాల విభిన్న ఫ్లాష్ కార్డులను గుర్తుపట్టింది. ఈ ఫ్లాష్ కార్డులో జంతువులు, సంఖ్యలు, రకరకాల రంగులు, వివిధ రకాల జెండాలు, జంతువుల బొమ్మలున్నాయి. గతంలో Nobel book of world record సొంతం చేసుకున్న ఓ ఐదు నెలల చిన్నారి నూట ఇరవై ఫ్లాష్ కార్డులను మాత్రమే గుర్తుపట్టినట్టు సంస్థ పేర్కొంది. తాజాగా సిరికొండకు చెందిన ఐదు నెలల చిన్నారి ఐరా నూట ముప్పై ఐదు రకాల ఫ్లాష్ కార్డులు గుర్తించడంతో తల్లిదండ్రుల్లో సంతోషం వ్యక్తమైంది. ఫ్లాష్ కార్డులు గుర్తుపడుతున్న వీడియోలు, ఫోటోలు Nobel book of world record సంస్థకు పంపించడంతో వారు Aira Nobel book of world రికార్డుకు ఎంపిక చేసినట్టు సంస్థ ప్రతినిధులు తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ప్రశంసలు, మెడల్స్ ను పోస్టులో పంపించారు. చిన్నారి ప్రతిభను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అభినందించారు.
Jackfruit jackfruit A jackfruit. Mango A mango.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.